ఈ సంవత్సరం హోలీ పండుగకు ఓ ప్రత్యేకత ఉంది. హోలీ నాడు ఒక అద్భుతం చోటు చేసుకోబోతుంది. అదే బ్లడ్ మూన్. ఈ ఏడాది మొదటి గ్రహణం హోలీ రోజున సంభవిస్తుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. బ్లడ్ మూన్ అని పిలువబడే చంద్రగ్రహణం ఈసారి ఏర్పడుతుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళ రేఖపై ఉన్న సమయంలో చంద్రుడిపై భూమి నీడపడడం వలన పూర్తిగా కప్పేస్తుంది. దీనిని చంద్రగ్రహణం అంటారు. గ్రహణం సమయంలో చంద్రుడు ఎప్పుడూ కనబడే రంగులోనే ఉంటాడు. కానీ ఈ బ్లడ్ మూన్ సమయంలో మాత్రం చంద్రుడు పూర్తిగా ఎరుపు లేదా నారింజ రంగులో వచ్చి కనువిందు చేస్తాడు. సూర్యుడి నుంచి వచ్చే ఎరుపు లేదా నారింజ కిరణాలు భూమిపై నుంచి ప్రయాణం చేసి చంద్రుడి వర్ణాన్ని మారుస్తాయి. దీనిని రేలీ స్కాటరింగ్ అంటారు. మన దేశంలో గ్రహణాన్ని చూడలేం. ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఖండాల్లో ఇది కనిపిస్తుందంటున్నారు సైంటిస్టులు. ఇది ఒక ఖగోళ వింత మాత్రమేనని, అంతకంటే దీనికి ప్రాముఖ్యత లేదంటున్నారు వాళ్ళు. అయితే జ్యోతిష్యుల వాదన మరోలా ఉంది. ఇది కేతుగ్రస్త ఉత్తరా నక్షత్ర కన్యారాశిలో ఏర్పడే చంద్రగ్రహణమని, కొన్ని రాశుల వారి మీద దీని ప్రభావం ఉంటుందని వాళ్ళు చెబుతున్నారు.